Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ఆత్మతత్వం గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు బ్రహ్మకుమారి లావణ్య గారు. మరి మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్కారం. ఓం శాంతి.
అలాగే ముందుగా మనం ప్రతి ఎపిసోడ్లోనూ ఈ ఆత్మ పరమాత్మ గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం కదా. మరి ఆత్మ ఈ జనన మరణ చక్రాల చుట్టూ తిరుగుతూ ఉంటుంది అంటుంటారు కదా, ఇది ఎలాగా అసలు ఈ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందో ఒకసారి మాకు తెలియజేస్తారా?
చూడండి, ఆత్మ అనేటువంటిది ఒక చైతన్య శక్తి అని మనకి తెలుసు. అది పంచతత్వాల యొక్క ప్రకృతితో బంధింపలేనటువంటిది, దాని యొక్క ప్రభావంలోకి రాలేదు. అగ్ని కానీ, వాయువు కానీ, నీరు కానీ, జలం కానీ, భూమి కానీ దాన్ని ఏమీ చెయ్యలేదు. It just keeps on changing the costume. అంటే వస్త్రాలను మారుస్తూ ఉంటుంది ఆత్మ. ఇలాంటి ఆత్మ ఈ సాకార ప్రపంచం అంటే స్థూల నేత్రాలతో ఏదైతే కనిపిస్తుందో, ఈ స్థూల నేత్రాలకు కనిపించనటువంటి పైన ఉన్నటువంటి బ్రహ్మాండము, బ్రహ్మలోకము, శాంతిధామము, ముక్తిధామము, నిర్వాణధామము అని ఏదైతే మనకి చె చెప్పడం జరిగిందో, అక్కడ నుంచి ఆత్మ ఈ కర్మక్షేత్రంలోకి ప్రవేశిస్తుంది. అందుకే మనం అంటాము, ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికే వెళ్ళాలి అని అంటాం. కానీ ఎవరూ కూడా వాళ్ళు వచ్చిన ప్రీవియస్ జన్మలోకి ఎవరూ వెళ్ళట్లేదు, అందరూ ఫార్వర్డే వెళ్తున్నారు. But they are not going back to the previous birth. ఎక్కడి నుంచి వచ్చామో ఎక్కడికి వెళ్ళాలి అంటే, పైన ఉన్నటువంటి ఆ బ్రహ్మలోకం నుంచి మనం వచ్చామో మళ్ళీ అదే బ్రహ్మాండానికి, నిర్వాణధామానికి, ముక్తిధామానికి మనం వెళ్ళిపోవాలి. అందుకే అంటాము వివస్త్రంగా వచ్చాం, వివస్త్రంగా వెళ్ళాలి అంటారు. వస్త్రము అంటే అక్కడ ఉద్దేశం ఈ బట్టలు అని కాదు, దేహం అనేటువంటి వస్త్రం. ఆత్మ తన ఇల్లైన పరంధామం నుంచి వచ్చేటప్పుడు ఏ దేహంతోనూ అది రాదు, ఒక శక్తి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మన ఇంటికి మనం కరెంట్ కనెక్షన్ తీసుకుంటాం. కరెంట్ కనెక్షన్ ఇచ్చేటప్పుడు మనకి కరెంట్ కనెక్షన్ మాత్రమే ఇస్తారు తప్ప వాళ్ళు బల్బులు, లైట్లు, ఫ్యాన్లు, ఏసీలు, గీజర్లు వాళ్ళు ఇస్తారా? అది మన అవసరం కొద్దీ తర్వాత మనం రకరకాల అప్లయన్సెస్ మనం కొనుక్కుని ఆ ఎలక్ట్రిసిటీని వినియోగించుకుంటాం. అదేవిధంగా ఆత్మ ఈ భూప్రపంచం మీదకి, ఈ ఈ భూమి మీదకి అవతరించినప్పుడు అది స్త్రీ దేహంతోనో పురుష దేహంతోనో ఏమీ కూడా రాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత తల్లి గర్భంలోకి ప్రవేశించిన తర్వాత అది స్త్రీ కానీ పురుష దేహం కానీ అవుతుంది. అలాగ ఒకసారి తల్లి గర్భంలోకి ప్రవేశించినటువంటి ఆత్మ చూడండి, ఇప్పటి కాలం వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ ఒకప్పుడు మనకి టేప్ రికార్డర్స్ ఉండేవి. టేప్ రికార్డర్కి క్యాసెట్ ఉంటుంది. క్యాసెట్ ఒక ఫస్ట్ పాటతో మొదలైతే మొత్తం చివరి పాట వరకు అది అలాగ రీల్ వెళ్తుంది. అయిపోగానే ఏమైపోతుంది? క్యాసెట్ ఆగిపోతుంది. ఇన్ the same way ప్రతి ఆత్మలోనూ కొన్ని నిర్దిష్టమైనటువంటి రోల్స్ ఉంటాయి. అందుకే ఈ ప్రపంచాన్ని నాటకంతో పోలుస్తారు. ఈ జగన్నాటకంలో మనందరము పాత్రధారులము అని మనం చాలాసార్లు చాలా చోట్ల వింటూ ఉంటాం. కాబట్టి ఎవరా పాత్రధారి? ఆత్మ. ఎలాగైతే టేప్ రికార్డర్లో ఒక పాట రికార్డ్ అయి ఉంటుందో అలాగే ఆత్మలో అనేక జన్మల యొక్క రికార్డింగ్ అనేటువంటిది ఉంటుంది. అయితే స్టార్టింగ్లో పరంధామం నుంచి వెంటనే వచ్చినటువంటి ఆత్మ చాలా ప్యూర్గా వస్తుంది, చాలా సతోప్రధానంగా వస్తుంది. కాబట్టి ఫస్ట్ జన్మలన్నీ అది చాలా సంతోషంగా గడుపుతుంది, చాలా సతోప్రధానంగా గడుపుతుంది, సంపూర్ణ సుఖశాంతులను అనుభవిస్తుంది. కానీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా జన్మలు తీసుకుంటూ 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 కర్మబంధన అనేటువంటిది ఆత్మలో ఎక్కిన కారణంగా ఆ సంపూర్ణ సుఖశాంతులు తగ్గి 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 ఇప్పుడు ఒక ఆదిలో ఆత్మ సంపూర్ణ సుఖశాంతులతో ఉన్నది అది ఇప్పుడు సంపూర్ణ దుఃఖంలో మునిగి ఉంది. ఎందుకు? ప్రతి జన్మలో మనం అప్పు కూడబెట్టుకుంటున్నాం తప్ప దాన్ని తీర్చుకోవటం లేదు. కాబట్టి ఈ విధంగా ఆత్మ యొక్క ప్రయాణం అనేటువంటిది పరంధామం నుంచి మొదలై సత్యుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం ఈ నాలుగు యుగాల గుండా అది వస్తూ ఉంటుంది. సత్యత్రేతాయుగాల్లో ఉన్నప్పుడు సతోప్రధానంగా సతోగుణిగా ఉన్న ఆత్మ చాలా సంతోషంగా ఉంటుంది. అందుకే భారతదేశంలో మళ్ళీ ఆ రామరాజ్యం రావాలి, ఆ స్వర్గం రావాలి, స్వర్ణిమ భారతదేశం అవ్వాలి అని ఇప్పటికీ భారతీయులు కలలు కంటూ ఉన్నారు. ఎందుకు? ఒకప్పుడు అలాంటి దైవీ ప్రపంచం ఈ భారతదేశం మీద ఉంది కాబట్టి. అదే మనం అందరము మర్చిపోయినటువంటి సనాతన ధర్మం, ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని మనం అందరము మర్చిపోయాం. కానీ ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఈ భారత భూమిపైనే నడిచింది. రాధాకృష్ణులు, లక్ష్మీనారాయణులు, రాముడు, సీత దేవతలు పరిపాలించినటువంటి దేవభూమి మన భారత భూమి. అక్కడ ఆత్మ దేవతగా సంపూర్ణ సుఖశాంతులతో ముప్పై ఆరు రకాల పిండి వంటకాలను తింటూ ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని గడిపింది. కానీ మెల్లమెల్లగా ఆ సత్యత్రేతాయుగాలన్నీ కనుమరుగై ద్వాపర కలియుగాలు ఎప్పటి నుంచైతే వచ్చాయో ఆత్మ తన యొక్క నిజ స్వరూపాన్ని మర్చిపోయి దేహభ్రాంతిలో పడి పంచవికారాలనేటువంటి మత్తులో పడిన కారణంగా అది దాని యొక్క దివ్యత్వాన్ని అంతా కూడా కోల్పోయింది. దేవతలు తిరిగినటువంటి భారత భూమి గురించి మనం చరిత్ర పుటల్లో చదువుకోవడమే తప్ప ఇప్పుడు ప్రాక్టికల్గా దాని యొక్క నిదర్శనాలు దేవాలయాలు ఉన్నాయి, గుడులు గోపురాలు ఉన్నాయి, కానీ ప్రాక్టికల్ ప్రూఫ్గా ఏ మానవుడు మన ఎదురుగుండా అలాగా కనిపించటం లేదు. కాబట్టి ఈ జనన మరణ చక్రాల్లో తిరగడం అనేటువంటిది దేహం కాదు తిరిగేది, ఆత్మనే తిరుగుతుంది. ఎందుకంటే ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత దేహాన్ని ఎదురు కాల్చేస్తారు, లేదంటే పూర్తి చేస్తారు. ఎవరు అయితే దాన్ని అట్టే పెట్టుకోరు. కొన్ని చోట్ల రీసెర్చ్ కోసం పెట్టుకుంటారు, కానీ దానికి కూడా ఒక టైం ఫ్రేమ్ ఉంటుంది. ఆ తర్వాత బాడీ రీసెర్చ్ కూడా పనిచేయదు, దాన్ని పడేస్తారు, ఆత్మ ఇంకొక దగ్గరికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ చక్రం అనేటువంటి తిరుగుతుంది. అందుకే దీన్ని చక్రంతో పోలుస్తారు. ఎందుకు చక్రంతో పోలుస్తారు? స్ట్రైట్ లైన్ అనరు, ట్రయాంగిల్ అనరు, రెక్టాంగిల్ అనరు. జీవిత చక్రం అని ఎందుకంటారంటే లైఫ్ కమ్స్ ఫుల్ సర్కిల్. ఆత్మ తల్లి గర్భంలో ప్రవేశిస్తుంది, జన్మ తీసుకుంటుంది, బాల్యము, యవ్వనము, మధ్య వయసు, వృద్ధాప్యము, మృత్యువుని చూస్తుంది. మళ్ళీ తల్లి గర్భంలోకే ప్రవేశించి మళ్ళీ ఇంకో దగ్గర చిన్న బాలుడుగా బాలికగా జన్మ తీసుకుంటూ ఉంటుంది. So this cycle of age zero to hundred, మళ్ళీ జీరో టు హండ్రెడ్, మళ్ళీ జీరో టు హండ్రెడ్, మళ్ళీ జీరో టు హండ్రెడ్, అది తిరుగుతూనే ఉంటుంది. అందుకే దీన్ని జీవిత చక్రము అని అనడం జరుగుతుందన్నమాట. అయితే ఈ చక్రంలో తిరిగినప్పుడు ఈ చక్రంలో తిరగడానికి కూడా కొన్ని స్పిరిచువల్ లాస్ ఉన్నాయి. అదే కర్మ సిద్ధాంతం. మనం ఎవరికి పుడతామో, ఎక్కడ పుడతామో, ఎలాంటి పరిస్థితుల్లో పుడతామో ఎవరి చేతిలోనూ అది ఉండదు. కానీ ఒక విధంగా మన చేతిలో కూడా అది ఉంటుంది. మనం ఈ జన్మలో మన జీవితాన్ని కానీ మనం అబ్జర్వ్ చేసుకున్నట్లయితే మనం గెస్ చేయొచ్చు, నెక్స్ట్ నేను ఎలాంటి చోట్ల నేను జన్మ తీసుకుంటాను అని. ఎంత ధర్మబద్ధంగా, కర్మబద్ధంగా, భగవంతుడు చెప్పినటువంటి శ్రేష్ఠ మతం అనుసారంగా మనం ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తూ, మంచి పనులు చేస్తూ, శ్రేష్ఠ కర్మలు చేస్తూ, పుణ్యాన్ని సంపాదించుకుంటూ మనం నడిస్తే ఆటోమేటిక్గా మన నెక్స్ట్ జన్మలో మన జీవితం అలాగే ఉంటుంది. ఈ జన్మలో అంత అధర్మం చేసి, అవినీతి చేసి, దుర్మార్గం చేసి పక్కోళ్ళని ఏడిపిస్తూ ఉంటే కూడా వచ్చే జన్మ ఎలా ఉంటుందో మనకు అర్థమైపోతుంది. సో భగవంతుడు మన భాగ్యాన్ని రాసుకునేటువంటి పెన్ను మనకి ఇచ్చాడు, దాని పేరే శ్రేష్ఠ కర్మలు. మనం శ్రేష్ఠ కర్మలు అనేటువంటి పెన్, భగవంతుడిచ్చిన పెన్నుతో మనం శ్రేష్ఠ కర్మలు అనేటువంటి గీతల్ని గీసుకుంటే జీవితం బాగుంటుంది. దుశ్చర్యలు, చెడు కర్మలు అనేటువంటి గీతను తీసుకున్నట్లయితే వచ్చే జన్మలో మనకు అలాంటిదే లభిస్తుంది.
కాబట్టి ఆత్మ ప్రయాణించేటువంటి జనన మరణ చక్రానికి కర్మ ఫిలాసఫీకి చాలా దగ్గర సంబంధం అనేటువంటిది ఉంటుంది. ఓకే, చాలామంది ఏమనుకుంటారు, ఉన్నప్పుడు ఎంజాయ్ చేయాలి, తర్వాత ఎవరు చూడొచ్చారని. కానీ తర్వాత జీవితం కూడా మనమే గడపాలి, అది ఇంకొకరు ఎవరూ గడపరు. అది ఆ క్షణంలో మనకి గుర్తుండదు. ఎందుకంటే ఆ క్షణంలో మనం భోగ విలాసంలో ఉంటాం కాబట్టి మనకేం గుర్తుండదు. అదంతా దిగిపోయిన తర్వాత దానివల్ల వచ్చేటువంటి దుష్ప్రయోజనాలను కూడా మనమే అనుభవించాలి, వేరే ఎవరూ అనుభవించరు. దాంతోపాటు మనతో పాటు ఇంకెవరు అనుభవిస్తారు? మన కుటుంబీకులు అనుభవిస్తారు, భార్య భర్తో పిల్లలు వీళ్ళు కూడా ఆ బాధను అనుభవిస్తారు. సో క్షణికమైనటువంటి వికారాలకు లోనవ్వడం వల్ల, పాపం ఎప్పుడూ లైఫ్లో లంచం తీసుకొని వ్యక్తి ఒక్కసారి పొరపాటున లంచం తీసుకుంటాడు, ఆసారే దొరుకుతాడు, రైట్? మళ్ళీ లబోదిబ్బోమని బాదుకుంటా, నేను ఎప్పుడూ తీసుకోనండి, ఒక్కసారి తీసుకున్నాను. కానీ ఒక్కసారి తీసుకున్నా వంద సార్లు తీసుకున్నా అవినీతి అవినీతే. కాబట్టి ఈ రకమైనటువంటి మన జీవితంలో మనం ఎలాంటి కర్మలు చేస్తున్నామో కానీ మనం అబ్జర్వ్ చేసుకున్నట్లయితే నెక్స్ట్ నా జన్మ ఎలా ఉంటుందో మనం ఆటోమేటిక్గా మనం గెస్ చేయొచ్చు అన్నమాట.
ఈ జనన మరణ చక్రం నుండి మరి ఆత్మ తిరుగుతూ ఉంటుందని, దాని నుండి కూడా బయటకి ఎలా వస్తుంది? బయటకు వస్తుందా అసలు?
తప్పకుండా వస్తుందండి. Because ఏదైనా కూడా ఇప్పుడు ఎంత పెద్ద తుఫాన్ వచ్చినా కూడా ఆ తుఫాన్ కొంతసేపటికి మళ్ళీ చల్లారిపోతుంది, అగైన్ మళ్ళీ నార్మల్ కండిషన్స్ వచ్చేస్తాయి. అది ఒక స్పిరిచువల్ లా. ఆత్మ కంపల్సరీగా దాని ఇల్లు అయినటువంటి పరంధామానికి వెళుతుంది. బట్ ఇంత అప్పును తీసుకుని మాత్రం అది వెళ్ళలేదు. సో మరి అప్పుని క్లియర్ చేసుకోవాలి అంటే దానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి స్మృతి, రెండు శిక్ష. భగవంతుడి యొక్క స్మృతిలో, భగవంతుడి స్మృతి అనేటువంటి యోగ అగ్నిలో ఆత్మ తను చేసుకున్నటువంటి జన్మ జన్మల యొక్క పాపాన్ని దగ్ధం చేసుకుని ఎప్పుడైతే దాంట్లో ఉన్న అన్ని రోల్స్ అయిపోతాయో అప్పుడు పరమాత్మని యొక్క స్మృతిలో దగ్ధం చేసుకుని తిరిగి ఇంటికి వెళ్ళొచ్చు. లేదు దాంట్లో ఉన్న పాత్రలన్నీ అయిపోయాయి, అయినా పాపాల మూట అలాగే ఉంది అంటే ధర్మరాజపురిలో శిక్షను అనుభవించన్న వెళ్ళాలి. దీని గురించి కూడా మన సనాతన ధర్మంలో చాలా క్లియర్గా చెప్తారు. అంటే ఎంత క్షోభను అనుభవిస్తుంది అంటే ఆత్మ ఆ టైంలో నూనెలో వేయిస్తే, ముళ్ళ కొరడాతో కొడితే, లేదంటే జలదిగ్బంధన చేస్తే ఎంత బాధకు గురవుతుందో ఆత్మ ఆ శిక్ష అనుభవించేటప్పుడు అంత బాధ దదొస్తుంది. ఎందుకంటే దానికి అది అన్ని జన్మలుగా చేసుకున్న తప్పులన్నీ దానికి సాక్షాత్కారము హండ్రెడ్ పర్సెంట్ అవుతాయి. ఎందుకంటే భగవంతుడు ధర్మరాజు, ధర్మ ఎవ్వరికి కూడా అకారణంగా శిక్ష పడేటువంటిది ఈ నాటకంలో భగవంతుడు సృష్టించలేదు. భగవంతుడి దగ్గర ఉన్నంత ధర్మం, న్యాయం, నీతి ఎవరి దగ్గర లేదు. కాబట్టి భగవంతుడు సృష్టించిన ప్రతి దాంట్లో కూడా సుప్రీం జస్టిస్ ఉంది.
సో ఎవ్వరూ కూడా నాకెందుకు నువ్వు ఈ శిక్ష వేస్తున్నావు అని చెప్పాల్సిన అవసరం లేదు. చివరి క్షణంలో వాళ్ళు చేసుకున్నటువంటి పాపాలు, ఆ ఒక్క జన్మవే కాదు, వాళ్ళు ఎన్ని జన్మలు తీసుకుంటే అన్ని జన్మల పాపాలు వాళ్ళకి కనిపించే దాని శిక్ష అనుభవించి ఆత్మ తన పాపాల భారం తొలగించుకుని ఇంటికి వెళ్ళాలి. అందుకనే చూడండి, చాలామంది నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ చెప్తూ ఉంటారు. నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ పుస్తకాలు మనం చదివినప్పుడు వాళ్ళు చెప్తారు, మాకు ఎవరెవరి మాటలు వినిపించాయి, ఏవేవో ప్రదేశాలు మేము చూసాము, మేము ఏదో దేశంలో ఉన్నాము, ఆ వ్యక్తుల్ని మేము ఎప్పుడూ చూడలేదు, ఆ ప్రదేశాలకు మేము ఎప్పుడూ వెళ్ళలేదు. కొంతమంది అయితే రకరకాల భాష కూడా మాట్లాడుతూ ఉంటారు, ఇది కూడా ఉంది, వాళ్ళ మాతృభాష కాని భాష కూడా ఏదో మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే సోల్లో అన్నీ రికార్డ్ అయి ఉన్నాయి, జస్ట్ అది ఫార్వర్డ్కి వెళ్తుంది కాబట్టి క్రితం జన్మ మర్చిపోతుంది తప్ప రికార్డింగ్ రికార్డింగ్ లాగే ఉంటుంది. సో ఎప్పుడైతే ఆ అవసాన దశలోకి వెళ్తుందో దానికి అవన్నీ కూడా కనిపిస్తాయి. కనిపించి ఎంతో అది క్షోభకు గురవుతుంది. భగవంతుడేమీ శిక్షించరు, భగవంతుడు ఎవరినీ శిక్షించరు, మన కర్మే మనల్ని శిక్షిస్తుంది. ఆ పశ్చాత్తాపం ఏదైతే ఉందో అదే మనల్ని అగ్ని కింద దహించి వేస్తుంది. ఎందుకంటే పశ్చాత్తాపానికి మించిన శిక్ష అనేటువంటిది ఇంకోటి ఉండదు. అందుకే భగవంతుడు ఇదంతా నువ్వు పడద్దు, నీకు చాలా సులువైన మార్గం నేను చెప్తున్నాను. ఏంటి? నన్ను త్రికరణ శుద్ధిగా స్మృతి చేయి. ఎందుకంటే పరమాత్ముడు జనన మరణ చక్రాల్లోకి రాడు. ఆయనకి కర్మ లేదు, అకర్మ లేదు, సుకర్మ లేదు, వికర్మ లేదు, కర్మాతీతుడు ఆయన. ఆయన సతోరజో తమోల్లోకి రాడు. So he is that supreme source of purity. కాబట్టి నన్ను ఎప్పుడైతే నువ్వు స్మృతి చేస్తావో నా శక్తి ఆధారంగా నువ్వు జన్మ జన్మలుగా చేసుకున్నటువంటి పాపాలను నేను దగ్ధం చేస్తాను. ఇది వెరీ ఈజీ పద్ధతి. గుర్తు చేసుకోవడం కష్టమైంది కాదు కదా, గుర్తు చేయడం అన్నిటికన్నా ఈజీ పని. కానీ పరమాత్ముని శక్తి ఎంత గొప్పది అంటే ఈ ఒక్క జన్మదే కాదు, అనేక జన్మలుగా మనం చేసుకున్న పాపాలను కూడా పరమాత్ముని యొక్క శక్తి దగ్ధం చేస్తుంది. కాబట్టి స్మృతి లేక శిక్ష, ఈ చాయిస్ కూడా మళ్ళీ మనకే ఇచ్చాడు భగవంతుడు. ఎందుకంటే భగవంతుడు తెలివైన వాళ్ళకే తెలివైనవాడు. Choice is with us. మనం ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేస్తే ఆయన వెయ్యి భుజాల సహస్ర భుజాలతో సాయం చేయడానికి మనకు రెడీగా ఉంటాడు. కానీ అడుగు మాత్రం మనమే వేయాలి, అది మనతో ఆయన వేయించడు. ఎందుకు? మన మన చాయిస్ అనేటువంటిది ఎలా ఉందో మనకి తెలియాలి. నేను అధర్మం వైపు ఉంటానా ధర్మం వైపు ఉంటానా అనేటువంటి చాయిస్ నాది. నేను ధర్మం వైపు ఉండాలి అనుకున్నప్పుడు సహాయం చేసేటువంటి బాధ్యత కూడా భగవంతునిది. బట్ ఆ డెసిషన్, ఆ కాన్షియస్ డెసిషన్ అనేటువంటిది నేను తీసుకోవాలి. కాబట్టి మనం మెడిటేషన్లో యోగము అంటే ఏదో కాస్త రిలాక్సేషన్ చేసాము, కాస్త బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ చేసాము, కాస్త కాళ్ళు చేతులు ఇలా ఊపాము. నో, యోగానికి ధ్యానానికి ఒక చాలా అల్టిమేట్ పర్పస్ ఉంది. ఏంటి అల్టిమేట్ పర్పస్? నా యొక్క పాపాలను నేను దగ్ధం చేసుకోవాలి.
రిలాక్సేషను, బ్రీదింగు, కాన్సన్ట్రేషను, ఫోకస్ ఇవన్నీ normal benefits, health benefits, B P తగ్గుతుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ క్యూర్ అవుతాయి, ఇవన్నీ normal benefits. But the ultimate aim and ultimate goal of meditation ఏంటి అంటే పరమాత్మునితో కనెక్ట్ అయ్యి పరమాత్మునితో కనెక్షన్లో వచ్చేటువంటి పవర్తో ఆత్మలో ఉన్నటువంటి పాపాలు దగ్ధం అవ్వడమే ఏ ధ్యాన పద్ధతి యొక్క అల్టిమేట్ గోల్. దీన్నే కొన్ని చోట్ల సమాధిలోకి వెళ్ళడం అంటారు, కొంతమంది నిర్వాణం అంటారు, కొంతమంది ముక్తి అని కూడా అంటారు. కాబట్టి దీనికి ప్రాక్టికల్గా మేము బ్రహ్మాబాబాని చూసాము. బ్రహ్మాబాబా తాలూకా లాస్ట్ ఇయర్స్లో బాబా ఫిజికల్ బాడీలో ఉన్నా కూడా బాబా ఒక లైట్ ప్రకాశం యొక్క బాడీలాగా కనిపించేవారు. వారు భూమి మీద నడుస్తూ కూడా వాళ్ళ వారు ఆకాశంలో ఎగురుతున్నారా అన్నంత తేలికగా బాబా కనిపించేవారు. సో ఎప్పుడైతే మనం అనేక జన్మలుగా చేసుకున్నటువంటి పాపాలు భస్మం అయిపోతాయో అప్పుడు ఆత్మ దాని టైం వచ్చినప్పుడు అది చాలా ఈజీగా, ఎలాగైతే వెన్నపూసలోంచి వెంట్రుక ఎంత ఈజీగా బయటకు వస్తుందో ఆత్మ ఆ బాడీని వదిలి అంత ఈజీగా వెళ్ళిపోతుంది. అందుకే చూడండి, కొంతమంది సంవత్సరాల తరబడి మంచం మీద ఉంటారు, వాళ్ళకి చనిపోవాలని ఉంటుంది, వాళ్ళకి వెళ్ళిపోవాలని ఉంటుంది, భగవంతుడా నన్ను తీసుకెళ్ళిపో అని కోరుకుంటూ ఉంటారు. కానీ వారికి మృత్యువు రాదు. ఎందుకంటే ఆ రూపంలో వారు శిక్షణ అనుభవిస్తున్నారు. ఆ బాడీలో ఉంటూ ఆ మంచం మీద అలా పడి ఉంటూ వాళ్ళు ఏదో జన్మల్లో చేసుకున్న శిక్షని ఈ జన్మలో అలా సెటిల్ చేసుకుంటున్నారు. అది సెటిల్ అయ్యాకే ఆత్మ ఆ బాడీని వదిలి వెళ్తుంది. కాబట్టి బర్త్ మన చేతిలో ఉండదు, డెత్ కూడా మన చేతిలో ఉండదు. అందుకే ఎవరైతే బలవన్మరణం చేసుకుంటున్నారో, సూసైడల్ థాట్స్ వస్తున్నాయో, ఆత్మహత్య థాట్స్ వస్తున్నాయో గుర్తుపెట్టుకోండి, ఇవాళ మీరు ఆత్మహత్య చేసుకున్న, సూసైడ్ చేసుకున్న అదొక బ్రేక్ లాంటిదే. మీ జర్నీ ఆగదు. ఆత్మ మళ్ళీ ఇంకో బాడీలోకి వెళ్ళి ఈ జన్మది ఆ జన్మది కలిపి ఆ జన్మలో అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి భగవంతుడిచ్చినటువంటి సుందరమైనటువంటి జీవితాన్ని ఆఖరి క్షణం, ఆఖరి శ్వాస వరకు దీంట్లో మనం జీవించే ఉండాలి. దానికి కావలసిన శక్తి మనకి భగవంతుడిస్తాడు. కానీ ప్రకృతి ధర్మానికి విరుద్ధంగా వెళ్ళి బలవన్మరణం, ప్రాణాలు తీసుకోవడం, ఇంకొకరికి హత్య చేయడం, మర్డర్లు చేయడం అంటే ప్రకృతికి ప్రకృతి వాళ్ళకి ఆయుష్ ఇచ్చింది, కానీ మీరు వాళ్ళ ఆయుష్ను లాగేసుకున్నారు. భగవంతుడు వాళ్ళకి ఆయుష్ ఇచ్చాడు, మీరు వాళ్ళ ఆయుష్ను లాగేసుకున్నారు. అది ఎంత మహాపాపం. భగవంతుడు ఇచ్చిన వరాన్ని మీరు లాగేసుకున్నారు. కాబట్టి ఆ శిక్ష మీరు అనుభవించాల్సి ఉంటుంది. అలాగే ఎవరైతే ఆత్మహత్య చేసుకుందామన్న ఆలోచనలోకి ఉన్నారో అదానంత మహాపాపం ఇంకోటి లేదు. భగవంతుడు మీకు ఇచ్చిన జీవితాన్ని ఎట్టి పరిస్థితుల్లో మధ్యలో దాన్ని తుంచేయకూడదు. ఏదో ఒక మార్గం దొరుకుతుంది. దాన్ని మనం కాసేపు మనసును కుదుటపరుచుకుని మీకు దగ్గరలో ఉన్నటువంటి స్నేహితుల దగ్గరకో, పెద్దవాళ్ళ దగ్గరకో, మీ కుటుంబ సభ్యుల దగ్గరకో వెళ్ళి మీ బాధను వాళ్ళకి తెలియచేసుకుని, ఇప్పుడు ఎన్నో కౌన్సిలింగ్ సెంటర్స్ ఉన్నాయి, సూసైడ్ హెల్ప్ లైన్స్ ఉన్నాయి, వాళ్ళకి కాంటాక్ట్ చేసి మీ ప్రాణం కన్నా విలువైనది ఈ ప్రపంచంలో ఏదీ లేదు. అండ్ మీ ప్రాణం తీసుకోవాల్సినంత పెద్ద కారణం ఈ ప్రపంచంలో ఏమీ లేదు. అది కేవలం మనలో ఉన్న భయం ఆ క్షణానికి మనకు అలా ఉద్రేకపరుస్తుంది తప్ప అది కేవలం ఒక భయం మాత్రమే, అది నిజం కాదు. కాబట్టి ఆత్మ యొక్క ఈ ప్రయాణం ఏదైతే ఉందో ఇది అండర్స్టాండ్ చేసుకోవాలంటే డీప్ ఫిలాసఫీ ఉండాలి. అందుకే భగవంతుడు మనల్ని పుట్టించాడు, ఏ క్షణంలో మనల్ని తీసుకెళ్ళిపోవాలో ఆయన తీసుకెళ్తాడు. ఈ రెండిటికి మధ్యలో ఎప్పుడూ కూడా మనం ఇంటర్ఫియర్ కాకూడదు అనమాట.
అమ్మ, ఇలాగా ఆత్మ ప్రయాణిస్తూ ఉంటుంది ఒక జన్మ నుంచి ఇంకొక జన్మ అని. మరి పునర్జన్మ అనేది ఖచ్చితంగా ఉంటుందంటారమ్మా?
దా ఇందాక చెప్పినట్టు ఆ టేప్లో రీల్ అయ్యే వరకు దానికి ఉంటాయి.
ఉమ్.
కాబట్టి మానవుడు మళ్ళీ వెళ్ళి ఇంకొక మానవుల దగ్గరే జన్మ తీసుకుంటారు.
ఉమ్.
కానీ వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ జంతు సమానంగా ఉండొచ్చు. మనం చూస్తుంటాం కొన్ని కుక్కలు కూడా ఏసీ కారుల్లో తిరుగుతూ ఉంటాయి, ప్రైవేట్ ప్లేన్స్లో ఎక్కుతూ ఉంటాయి. ఎంత కాస్ట్లీ పాష్ లైఫ్ మనకి ఇండియాలో లేదు, కానీ ఫారెన్లో కొందరు కోటీశ్వరులు వాళ్ళ కుక్కలకు కూడా ఆస్తి రాసి వెళ్తారు, రైట్?
ఉమ్.
సో అవ్వడానికి అది జంతు జన్మ తీసుకున్న మనిషి కన్నా కూడా చాలామంది మనుషుల కన్నా అది హ్యాపీగా బతుకుతుంది. అలాగే కొంతమంది తీసుకోవడానికి మానవ జన్మే తీసుకుంటారు, కానీ ఒక్కోసారి వాళ్ళని చూస్తే అలా అనిపిస్తుంది మనకి. అలాంటి వాళ్ళని మనం చాలామందిని చూసినప్పుడు మన హృదయం ద్రవిస్తుంది. అలాగే కొంతమందికి లైఫ్లో డెబ్బై ఏళ్ళు వచ్చినా ఎనభై ఏళ్ళు వచ్చినా వాళ్ళ బరువు బాధ్యతలు తీరవు. ఏమంటారు? గాడిద బరువు మోస్తున్నాను అంటారు.
ఉమ్.
అంటే ఎత్తడానికి మానవ జన్మ ఎత్తినా జీవితం మాత్రం ఎలాగుంది? గాడిద సమానంగా ఉంది. అలాగే కొంతమంది స్థిరం లేకుండా నిలకడ లేకుండా ఉంటే ఏమంటారు? కోతి చేష్టలు అని అంటారు. కోతి ఎలా ఉంటుంది? దానికి అస్సలు నిలకడ అనేటువంటిది ఉండదు, అలా కోతి చేష్టలు ఉంటారు. అలాగే ఎవరైతే మంచి కన్నింగ్ నేచర్ ఉందో వాళ్ళని ఏమంటారు? నాగుపాము లాంటి వాడండి వీడు అంటే. ఎందుకు నాగుపామును మనం ఎంత ప్రేమగా పెంచినా అదేదో ఒకరోజు బుస కొడుతుంది.
అదే.
అలాగే ఒక వ్యక్తి చాలా ధైర్యవంతుడిగా ఉంటే పులిలాగా ఉన్నాడు అని అంటారు. సో అన్ని జన్మల్లోకి మానవ జన్మ శ్రేష్టము అని అండంలో అర్థం ఏంటి అంటే, అన్ని జన్మలు ఎన్ని జన్మలు ఎత్తినా మానవుడిలాగా జీవించడం చాలా శ్రేష్టము అని. దేహం మానవ దేహమైనా జీవితం కూడా మానవ విలువలతో మానవత్వంగా మనిషిలాగా బతకడం చాలా గొప్పది. Not like not an animal like life, జంతు సమానమైన జీవితం కాదు, మనిషి మనిషిలాగా బతకగలగడం చాలా గొప్పది. అది దాని యొక్క అర్థం. అందుకే ఎన్నో జన్మలు ఎత్తితే కానీ మానవ జన్మ రాదు అంటే అర్థం ఏంటంటే, ఎన్నో జన్మలు ఎత్తితే తప్ప మనిషికి మనిషిలాగా బతకడం రాదు అని చెప్పేసేసి. అందుకని మనం అందరూ ఏదైతే మానవ జన్మ అనేటువంటి అత్యంత విలువైన ప్రాణి, అన్ని ప్రాణుల్లోకి మనిషిలోనే బుద్ధి అనేది ఒకటి ఉంది. కానీ ఆ బుద్ధిని కూడా మనం దేనికి ఉపయోగిస్తున్నాం?
చూడండి, మన దగ్గర ఎంతో తెలివి ఉంది, ఎంతో డబ్బు ఉంది, ఎన్నో ఉన్నాయి. వాటిని సమాజంలో మంచిని పెంచడానికి మనం వినియోగించుకోవాలి, అంతే తప్ప వాటన్నిటినీ ఉపయోగించుకొని మనం సమాజంలో చెడును పెంచడానికి కాదు. కాబట్టి ఇప్పుడు స్వాతంత్రం చాలా ఎక్కువైంది, ఎవరన్నా ఏదన్నా చెయ్యొచ్చు, కానీ ఫైనల్గా దాంతో ఏం చేస్తాననే డెసిషన్ నేను తీసుకోవాలి. ఆ డెసిషన్, అందుకే అంటారు ఇంగ్లీష్లో ఒక చాలా మంచి సామెత ఉంది, life is nothing but a summation of all the choices I have made. I have made, ఎవరో చేయలేదు మనకు ఆ choice, I have made the choice. Final నా లైఫ్ ఏంటి అనేది ఇలాగ అయ్యింది అంటే నేను నా లైఫ్లో తీసుకున్న నిర్ణయాలకు అన్నిటికీ అదొక ఫైనల్గా అదొక స్వరూపం మన జీవితం. Okay, so and every minute we get a decision. Traffic signal దగ్గర ఆగాలా వద్దా అనేది కూడా ఒక డెసిషనే. పాపం ఎవరో నడుచుకుంటూ వెళ్తున్నారు, వాళ్ళని అడ్డంగా క్రాస్ చేసుకుని వెళ్ళాలా లేదా అన్నది మన డెసిషనే. ఉదయం లేసి మెడిటేషన్ చెయ్యాలా వద్దా అన్నది కూడా మన డెసిషనే. ఇంకొక వయసు వెళ్ళిన తర్వాత ఎవరు మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయరు, మన జీవితాన్ని మనమే ఇన్ఫ్లుయెన్స్ చేసుకుంటాం. కాబట్టి మానవుడు మానవాత్మ తప్పకుండా పునర్జన్మల్లోకి వెళ్తుంది. ఆ వెళ్ళిన జన్మ మానవ సమానమైన జన్మగా కావాలి అంటే ఈ జన్మలో మనం చేసినటువంటి కర్మలే దానికి ఆధారం అన్నమాట.
క్లోజా అండి? మేడం వాళ్ళ క్లోజ్. మేడం వాళ్ళ కార్యక్రమంలో ఆత్మ గురించి, ఆత్మ జనన మరణ చక్రంలో ఎలా సంచరిస్తుందనే విషయాన్ని కూడా చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే, ఓం శాంతి.
ఇది వాళ్ళ ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.